మన జీవితంలో ఆనందాలకు పొంగిపోకూడదు, ఆపదలను చూసి నిరుత్సాహపడకూడదు. ఆనందం వచ్చిందని, ఉద్యోగం వచ్చిందని, సమస్తం చాలా బాగా నడుస్తుందని మనం పొంగిపోకూడదు. అలా అని అయ్యో కష్టకాలం వచ్చిందని, శ్రమకాలం వచ్చింది అని కృంగిపోకూడదు. ఈ రెండు కూడా మన జీవితంలో ఎదురవుతూనే ఉంటాయి. ఉదాహరణకి మనం బస్సు ప్రయాణం చేస్తున్నప్పుడు ఎత్తుపల్లాలు అనేవి సహజంగా మన ప్రయాణంలో మనకు ఎదురవుతాయి. మీ ప్రయాణంలోనే ఎత్తుపల్లాలు ఉన్నప్పుడు మీ జీవితంలో ఎత్తుపల్లాలు ఉండకూడదని ఎందుకు అనుకుంటారు? Have you got my point? నది తన ప్రయాణంలో అనేకసార్లు ఎత్తుపల్లాలను చూస్తుంది, అయినా దాని యొక్క ప్రవాహాన్ని ఆపదవు, అది వెళుతూనే ఉంటుంది. మన జీవితంలో కూడా కష్టం వచ్చిందని కృంగిపోయి ఒకచోట ఆగిపోకూడదు. అలా అని సంతోషం వచ్చిందని చెప్పేసి ఆ సంతోషం దగ్గరే నిలిచిపోకూడదు. మురికి గుంటలో పడిన వర్షపు నీళ్లే ఎటు వెళ్లకుండా ఒకచోటనే ఉండిపోతాయి. కానీ నదిలో పడిన వర్షపు నీరు ప్రవహించి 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 తన గమ్యాన్ని చేరుకుంటుంది. మన జీవితంలో కూడా మన ప్రయాణం అసలు ఆగిపోకూడదు, సాగిపోవాలి. ఈ యాత్ర ఒకచోట ఆగిపోతే మన బ్రతుకుకి అసలు అర్థమే ఉండదు. మనం చలించాలి, ప్రయాణించాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఆ ఊరికి వచ్చినప్పుడు అక్కడున్న చిన్నపిల్లలు స్తుతిపాటలు పాడారు, ఆయనను కీర్తించారు. కొందరైతే ఆయనకు శాల్వాలు కప్పారు, కిరీటాన్ని పెట్టారు, ఒక గాడిదని తీసుకొచ్చి దాని మీద ఎక్కించుకుని ఊరేగించారు. ఆయన నడుస్తున్న మార్గంలో ఈత కొమ్మలు, ఖర్జూరు మట్టలు తివాచీలాగా పరిచారు. హోసన్నా హోసన్నా, ప్రభు పేరిట వచ్చువాడు స్తుతించబడునుగాక అని చెప్పేసి ఆయనను స్తుతించారు, ఆయనను కీర్తించారు, ఆయనను పొగిడారు. ఆయన హృదయం ఎంతో సంతోషించింది. ఆయన వస్తున్న మార్గంలో ఆయనకు చప్పట్లు కొట్టారు, పాటలు పాడారు.
హోసన్నా హోసన్నా ఏసన్నా ఏసన్నా, నీవున్నా చాలన్నా ఎంతో మధురమ్మన్నా, నన్నేలు దైవమా నీకోసమేగా హృదయవాసం తెరిచి ఉంచగా, హోసన్నా హోసన్నా ఏసన్నా ఏసన్నా, నీవున్నా చాలన్నా ఎంతో మధురమన్నా.
ఇలా హోసన్న గీతాలు పాడుకుంటూ ఆయనను వీధుల్లో నడిపించారు. అయితే ఆయన అక్కడే నిలిచిపోయి ఆ కొమ్మలతో ఆ మట్టలతో ఒక ప్రత్యక్ష గుడారాన్ని కట్టుకోలేదు. సంతోషం దగ్గరే ఆగిపోలేదు. ఆయన ఎదురుగా ఉన్న గెత్సెమనే తోటలోకి, వేదనభరితమైన ప్రాంతంలోకి వెళ్ళవలసి వచ్చింది. గెత్సెమనే తోటలో ఆయనను శోధన ఎదుర్కొంది, కష్టం ఎదుర్కొంది, కన్నీరు ఎదుర్కొంది. ఎలాగో తెలుసా? ఆయన చెమట రక్తపు బిందువుల వలె కింద పడే అంతగా వేదన పడ్డాడు. ఆయన ఒక్క అడుగు మళ్ళీ ముందుకు వేశాడు, గెత్సెమనే తోట వచ్చింది, అక్కడ వేదన పడ్డాడు. ఇంకొక అడుగు ముందుకు వేశాడు, సిలువ బలియాగం కొరకు సమర్పించుకున్నాడు, సిలువలో బలైపోయాడు, దెబ్బలు తిన్నాడు. అలా అని చెప్పి తన ప్రయాణాన్ని ఆపాడా? ఆపలేదు. సమాధి వరకు ప్రయాణం చేశాడు, సమాధిలోనికి దిగిపోయాడు. అలా అని ప్రయాణం ఆగిందా? ప్రయాణం ఆగలేదు. ఆయన తిరిగి మూడో దినమున లేచాడు, తనను తాను వారందరికీ ప్రత్యక్షపరుచుకున్నాడు. ప్రయాణం ఆగిందా? ఆగలేదు. అలాగే ఆయన పరలోకానికి ఎక్కి వెళ్ళాడు, తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని ఉన్నాడు. ప్రయాణం ఆగిందా? ఆగలేదు. మళ్ళీ ఆయన తిరిగి వస్తాడు. ఆయన ప్రయాణం ఎక్కడ ఆగలేదు. మన విశ్వాస యాత్ర ముందుకు సాగేదిలాగా ఉండాలి. అసలు మన ప్రయాణాన్ని అడ్డగించేది ఏంటో తెలుసా? అవిశ్వాసం. అపనమ్మకము లేదా అవిశ్వాసము దేవుణ్ణి ఎప్పుడూ నిందిస్తూ ఉంటుంది, రావలసిన దీవెనలన్నీ పోగొడతా ఉంటుంది. అద్భుతమైన విషయం ఏంటంటే, కొన్నిసార్లు అప్పెక్కాలి, ఎక్కినప్పుడే లోతులోకి వెళ్ళగలుగుతాం, లోతులోకి వెళ్ళినప్పుడే అప్పు ఎక్కగలుగుతాం. ఈ రెండు సహజంగా ఉండేవి. నీవు ఆశీర్వదించబడకుండా నిన్ను అడ్డగించేది నీలో ఉన్న అవిశ్వాసం. అవిశ్వాసం ఉన్న వ్యక్తులు మాత్రమే ఒకచోట ఆగిపోతారు. విశ్వాసం ఉన్న వాళ్ళు ముందుకు కొనసాగిపోతారు. కష్టం వచ్చినా, వ్యాధి బాధలు ఏవి వచ్చినా సరే వారి ప్రయాణాన్ని వారు ఆపరు. ఒక కాయిన్కి బొమ్మ బొరుసు ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా మన ఆత్మీయ జీవితం కూడా రెండు వైపులు ఉంటాయి. కష్టం, సుఖం, ఆనందం, నిరుత్సాహం. కొన్నిసార్లు వేదన ఉంటుంది, కొన్నిసార్లు సంతోషం ఉంటుంది. అలా అని చెప్పి మన సంతోషం దగ్గర పొంగిపోకూడదు, అలా అని చెప్పి కష్టం వచ్చిందని కృంగిపోకూడదు, నిరాశపడకూడదు, ముందుకు సాగాలి. ఇస్రాయేలీలు వారి యొక్క కనాను యాత్రలో ఎర్ర సముద్రం ఎదురొచ్చింది. పిహాహిరోతు దగ్గర ఆగిపోయారు. దేవుడు ఆపాడా? మోషే ఒక్కడు విశ్వాసంతో వారు ప్రయాణాన్ని ఎర్ర సముద్రంలో కూడా కొనసాగించారు. అద్భుతం. ఎర్ర సముద్రం దాటి వారు ముందుకు వచ్చిన తర్వాత వారికి మళ్ళీ షూరు అరణ్యం ఎదురైంది. షూరు అరణ్యంలో వారు మూడు దినాలు నడిచారు. అయితే షూరు అరణ్యం దగ్గర ఆగిపోయారా? ఆగిపోలేదండి, మళ్ళీ ముందుకే సాగారు. షూరు అరణ్యంలో వారికి నీళ్లు దొరకలేదు. మళ్ళీ కొంత దూరం ప్రయాణం చేస్తే మారా వచ్చింది. మారా వచ్చింది కానీ నీళ్లున్నాయి, కానీ నీళ్లు చేదుగా ఉన్నాయి. అనుభవం ఎంత భయంకరంగా ఉందో చూసారా? వారు ఎర్ర సముద్రం దాటి విజయాన్ని పొందుకొని ముందుకెళ్లారు, కానీ అరణ్యం ఎదురైంది. అరణ్యంలో మూడు దినాలు ప్రయాణం చేశారు, నీళ్లు దొరకలేదు, ఎండిపోయిన జీవితం. కొంత దూరం వెళ్ళిన తర్వాత మారా వచ్చింది. మారా అనే ప్రాంతానికి వచ్చిన తర్వాత నీళ్లు దొరికాయలే బాబు అని సంతోషించే సమయానికి నీళ్లు చేదుగా ఉన్నాయి. అద్భుతం ఏంటో తెలుసా? దేవుడు ఒక చెట్టును చూయించాడు. ఆ నీటిలో వేయగానే ఆ నీళ్లు మధురంగా మారిపోయాయి. అంటే గుర్తుపెట్టుకోవాలి, విజయం వచ్చిందని వారు పొంగిపోయారు, కొందరు వెళ్ళిన తర్వాత మళ్ళీ కృంగుబాటు వచ్చింది, కృంగిపోయారు. అలా మనం ఉండకూడదు. కృంగిపోవటం, పొంగిపోవటం మనం చేయకూడదు. అన్ని వేళల్లో స్థిరంగా ఉండగలగాలి. మళ్ళీ కొంత దూరం వచ్చిన తర్వాత ఏలీమి వచ్చింది. ఏలీమి దగ్గర వారికి నీటి బుగ్గలు, ఈత చెట్లు దర్శనమిచ్చాయి. సంతోషకరమైన జీవితం. ఇలా వారు ప్రయాణంలో పారాను అరణ్యం దగ్గరకు వచ్చిన తర్వాత దేవుడు మోషేతో చెప్పాడు, మోషే, నేను ఇచ్చి దేశంలోకి వేగి చూచుటకు పన్నెండు మందిని పంపించు అన్నాడు. కనాను దేశంలో వేగి చూడటాని కోసం పన్నెండు మంది వెళ్ళారు. మోషే పంపించిన పన్నెండు మంది వెళ్ళి తిరిగి వచ్చారు. వచ్చిన వారిలో పది మంది ఆ దేశంలో ఉన్న ప్రజలను చూసి భయపడ్డారు. అయితే ఇద్దరు మాత్రం వారు విశ్వాసం ఉంచారు. వారి యొక్క విశ్వాసపు మాటలు వారినట ఆ దేశంలోకి ప్రవేశించేలాగా చేశాయి. ఈ మిగతా పది మంది ఎవరైతే భయపడి కృంగిపోయి అవిశ్వాసపు మాటలు మాట్లాడారో వారు, వారి సంతానం, అసలు వారికి సపోర్ట్ చేసిన ఇరవై సంవత్సరాల కంటే పైబడిన వారందరూ కూడా అరణ్యంలో ఆకుల్లాగా రాలిపోయారు. విశ్వాసం ఉంచిన ఆ ఇద్దరు ఈజిప్టులో నుండి బయలుదేరిన నాట నుండి వారు కనాను దేశం, దేవుడు వాగ్దానం చేసిన దేశంలోకి ప్రవేశించే వరకు వారు విశ్వాసాన్ని వదిలిపెట్టలేదు. వారి యొక్క విశ్వాసపు మాటలు ఎలా ఉన్నాయంటే, సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయము ముప్పై వచనంలో, కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మలపరిచి, మనము నిశ్చయముగా వెళుదము, దాన్ని స్వాధీనపరుచుకుందము, దానిని జయించుటకు మనకు శక్తి చాలును అని అన్నారు. అయితే మిగతా వారు ఏమన్నారు తెలుసా? ఆ జనులు మనకంటే బలవంతులు, మనం వారి మీదకి పోజాలము, మేము సంచరించిన దేశము తన నివాసులు భక్షించు దేశము, దానిలో మనకు కనబడిన నెఫీలీలు చూచితిమి, మా దృష్టికి మేము మిడతల వలె వారికి ఉన్నాము అని చెప్పేసి ఇలా చెడ్డ సమాచారం ఇచ్చారు. అవిశ్వాసం వారిలో ఉన్నది కాబట్టే ఆ ప్రజలు దేవుడు చూపించిన వాగ్దాన దేశాన్ని పొందుకోలేకపోయారు. విశ్వాసంతో ఉన్న ఆ ఇద్దరు మాత్రము పారుతేనెలు ప్రవహించు దేశానికి చేరుకున్నారు. చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు వారి జీవితంలో అనేకమైన అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యమైన కార్యాలు చేశాడు, సూచక్రియలు చేశాడు, మన్నాను కురిపించాడు, ఎదురుగా ఉన్న ఎర్ర సముద్రాన్ని దాటించాడు, మారాని మధురముగా మార్చాడు, ఆకాశమన్నాను వారికి కురిపించి వారి ఆకలిని తీర్చాడు, వారి శత్రువులు నీటిలో కలిసిపోయేలాగా చేశాడు. వారి ఎదుట అనేకమైన అద్భుతాలు చేసిన వారిలో ఏముంది అంటే అవిశ్వాసం. ఆ అవిశ్వాసము మూలముగానే వారట వాగ్దాన భూమి, ఆశీర్వాదపు పట్టణాన్ని చేరుకోలేకపోయారు. ప్రయాణంలో వచ్చే అడ్డంకులను బట్టి, ఆటంకాలను బట్టి కృంగిపోయారు. ఆటంకాల తర్వాత ఆశీర్వాదం ఉన్నదన్న సత్యాన్ని వారు మరచిపోయారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో దేవుని దగ్గరకు వచ్చి నీ కానుకలు ఇస్తున్నావు, నీ దశంభాగం ఇస్తున్నావు, నీ జీవితాన్ని ఇస్తున్నావు, ప్రార్థన చేస్తున్నావు, వాక్యం చదువుతున్నావు, దేవునిని వెంబడిస్తున్నావు. అయినా నీలో విశ్వాసం లేకపోతే నువ్వు ఎప్పటికీ కూడా కాలేబు యెహోషువల వలె వాగ్దాన పట్టణానికి చేరుకోలేవు. వారి కానుకలను బట్టి కాదు, దేవుని సన్నిధిలో ఎప్పుడు గడుపుతూ ఉండడాన్ని బట్టి కాదు, వారు వేసుకున్న తెల్లని వస్త్రములను బట్టి కాదు, కానీ వారు ఉంచిన ఆవగింజంత విశ్వాసమును బట్టే వారిద్దరూ కనానుకు చేరుకున్నారు. మోషే కాని మాట పలికి కనానును పోగొట్టుకున్నాడు. మిర్యాము చేరుకోలా, అంత ప్రవక్తిని కదా, ఆమె కూడా కనాను చేరుకోలేదు. అహరోను మొదటి ప్రధాన యాజకుడు, అతను కూడా కనానుకు వెళ్ళలేదు. అంత గొప్ప ప్రజలు నడిపించిన మోషే గారు కూడా కనానుకు చేరుకోలేదు. వారు పలికిన మాటలు ఏంటంటే సంఖ్యాకాండము పద్నాలుగో అధ్యాయము ఆరు నుండి తొమ్మిది వచనాల్లో, దేశమును సంచరించి చూచిన వారిలో నుండి నూను కుమారుడగు యెహోషువాయు యెఫున్నె కుమారుడగు కాలేబును బట్టలు చింపుకొని ఇశ్రాయేలు సర్వసమాజముతో, మేము సంచరించి చూసిన దేశము మిక్కిలి మంచిది, యెహోవా మన యందు ఆనందించిన యెడల ఆ దేశములో మనల్ని చేర్చి దానిని మనకిచ్చును, అది పాలు తేనెలు ప్రవహించు దేశము. ఖచ్చితంగా ఆయన యందు మనం విశ్వాసం ఉంచితే ఆ దేశాన్ని, వాగ్దానం చేసిన దేశాన్ని మనకు ఇస్తాడు. కాబట్టి మీరు ప్రజలారా, దేవుని మీద మీరు తిరగబడవద్దు. మేము ఎవరినైతే చూశామో, మీరు ఎవరికైతే భయపడుతున్నారో దేవుడు మనకి వారిని ఆహారముగా చేస్తాడు. మన చేతిలో వారు చచ్చిపోయేలాగా చేస్తాడు. అద్భుతమైన మాట ఏంటో తెలుసా? వారి నీడ వారి మీద నుండి తొలగిపోయెను. ఇది విశ్వాసపు మాట. అవిశ్వాసులేమో ఆ దేహదారుఢ్యులను చూసి భయపడుతున్నారు, విశ్వాసులేమో వారి నీడ వారిని తొలగిపోవటం చూశారు. అంటే వారు ఆ దేహదారుఢ్యులను చూసిన రోజే ఈ విశ్వాసులు విశ్వాసముతో వారిని జయించారు. ప్రతి నరుని నీడ భూమి మీద కనిపిస్తుంది, కానీ విశ్వాసంతో వారు అంటున్న మాట, వారి నీడ వారి మీద నుండి తొలగిపోయాను అంటే వారి సమాధిలోనికి దిగిపోయారు. ఎంత గొప్ప విశ్వాసం మాట తెలుసా? మనం యుద్ధం చేయకుండా గెలిచేలాగా చేసేది విశ్వాసం. నువ్వు విశ్వాసంతో పలికే మాటలే నీ ఎదురుగా ఉన్న సమస్య యొక్క నీడ భూమి మీద లేకుండా సమాధిలోకి దిగిపోయేలాగా చేస్తుంది. ఆ ఇద్దరు మాత్రమే కనానుకు చేరుకున్నారు. ఏం ఆ ఇద్దరు ఎత్తును చూడలేదా? పల్లాలను చూడలేదా? ఆ ఇద్దరు వారు ఎదురుగా ఉన్న ఎర్ర సముద్రాన్ని దాటి రాలేదా? ఆ ఇద్దరు ఆహారం లేకుండా నీళ్లు లేకుండా ప్రయాణం చేయలేదా? ఆ ఇద్దరు మారాను ఎదుర్కోలేదా? ఆ ఇద్దరు ఏలీమి దగ్గరకు రాలేదా? ఆ ఇద్దరు అనాకీయులను ఎదుర్కోలేదా? ఆ దేహదారుఢ్యుల మీద యుద్ధం చేయలేదా? చేశారు. విశ్వాసులు మాత్రమే ఆయన వాగ్దానాన్ని పొందుకుంటారు. విశ్వాసముంచిన వారు మాత్రమే వారి జీవితంలో విజయాన్ని చేరుకోగలుగుతారు. అవిశ్వాసులకు ఎప్పుడు కూడా ఆశీర్వాదపురంలో ప్రవేశం లేదు. వారి ఖాతాలో ఎప్పుడు కూడా వారు విజయాలు చూడలేరు. అంతమందిలో కేవలం ఇద్దరు మాత్రమే కనానుకు చేరుకున్నారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ కుటుంబంలో నలుగురు ఉండొచ్చు, ఐదుగురు ఉండొచ్చు. మీలో ఎంతమంది దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు? ప్రశ్న వేసుకోండి. నువ్వు మాత్రమే ఎత్తబడి నీ కుటుంబం అలాగే ఇక్కడ నిలువబడితే అది నీకు ఆశీర్వాదమా? దుఃఖకరమే, వేదనకరమే అవుతుంది. యెహోషువ ఏమన్నాడు? నేనును నా ఇంటి వారును యెహోవాను మాత్రమే ఆశ్రయిస్తాం, ఇంకెవ్వరిని మేము ఆశ్రయించం. దేవుడు ఒక చోట అంటాడు, జీవమును మరణమును మీ ఎదుట పెట్టి ఉన్నాను. ఇవి మీ ఎదుట పెట్టాడు. జీవమును కోరుకున్నట్టయితే జీవపు మాటలు మాట్లాడతావు, మరణం కోరుకుంటే మరణపు మాటలు మాట్లాడతావు. ఇప్పుడు నా జీవితంలో నా ప్రయత్నం విఫలమైనా నెక్స్ట్ ప్రయత్నంలో నేను జయాన్ని పొందుకుంటాను. నా జీవితంలో ఇప్పుడు అపజయం వచ్చినా తర్వాత నెక్స్ట్ నాకు విజయమే. ఇప్పుడు మారా అనుభవం ఎదురైనా తర్వాత ఏలీము వస్తుంది. ఆ తర్వాత కొంత దూరం పోతే ఇంకొక శ్రమ రావచ్చు, కానీ తర్వాత ఆశీర్వాదపురం కనాను ఉంటుంది. ఎర్ర సముద్రం అడ్డొచ్చిందని, యెరికో గోడలు ఎదురయ్యాయని, అనాయకీయులు దేహదారుఢ్యులు వచ్చారని భయపెట్టారని మనం ఆగిపోకూడదు, సాగిపోవాలి. ప్రవహించడం నది చేయవలసిన పని అంతే. దాని తీరం కొన్నిసార్లు సౌందర్యంగా ఉండొచ్చు, కొన్నిసార్లు అసహ్యంగా ఉండొచ్చు. దేవుడు వాగ్దానం చేసిన ఆ వాగ్దాత భూమికి ప్రయాణం చేయటం, దానిని చేరుకోవటం అంతే. ఈ మధ్యలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా ఈ విశ్వాసయాత్ర ఒకచోట ఆగేది కాదు. భక్తుడు పాడతాడు,
సీయోనుకే నా ఓడ పయనం ఆగదు ఏ చోట, విశ్వాసముతోనే ఆరంభించి తిని ఈ యాత్రను, నే కోరిన ఆరేవుకే నడిపించుము నా యేసయ్యా, నే కోరిన ఆరేవుకే నడిపించుము నా యేసయ్యా. నా విశ్వాస ఓడయాత్ర కొనసాగుచున్నది, నా విశ్వాస ఓడయాత్ర కొనసాగుచున్నది. కొనసాగించే యేసు నాకు తోడుండగా తుఫానులైనా పెనుగాలులైనా ఆపలేవు నా యాత్రను. తుఫానులైనా పెనుగాలులైనా ఆపలేవు నా యాత్రను.
విశ్వాసముతో మనం ప్రారంభించిన యాత్రను ఏ తుఫాను పెనుగాలి ఆపలేవు. ఎందుకంటే విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించే దేవుడు మనకు తోడై ఉన్నాడు. అందుకే మన యాత్రలో తుఫానులు వచ్చినా పెనుగాలులు వచ్చినా మనం కృంగిపోకుండా ముందుకు యెహోషువ కాలేబుల వలె సాగిపోతే వాగ్దత్త దేశానికి, ఆశీర్వాదపురానికి మనం చేరుకోగలుగుతాము. నిమ్మళం వచ్చినా, సమాధానం వచ్చినా, ఏదొచ్చినా ఈ యాత్ర కొనసాగుతూనే ఉండాలి. ఎప్పటి వరకు అంటే up to reach your goal. నీ యొక్క గోల్ని రీచ్ అయ్యే వరకు నీ యాత్ర కొనసాగుతూనే ఉండాలి. ఈ నెల దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటి? నీ ప్రయత్నాలన్నీ సఫలీకృతం చేస్తానన్నాడు. ఏ ప్రయత్నం ఈరోజు నువ్వు చేస్తున్నావు? ఉద్యోగమా, వ్యాపారమా, చేతివృత్త్యా? ఏ ప్రయత్నమైనా సరే అది జయాన్ని పొందుకోవాలంటే యెహోషువ కాలేబుల వలె విశ్వాసంతో మాట్లాడాలి, విశ్వాసముతో ప్రయాణం చేయాలి, విశ్వాసముతో పోరాడాలి, విశ్వాసముతో వాగ్దాన భూమికి చేరుకోవాలి. అలా గనక మనం చేరుకుంటే మనం ఆశీర్వదించబడతాం, జయాన్ని పొందుకుంటాం, వాగ్దాత దేశంలో నిమ్మలంగా నెమ్మదిగా బ్రతుకుతాం. అట్టి కృపాభాగ్యం దేవుడు మనందరికీ దయచేయునుగాక. నాకు కూడా విశ్వాసం కావాలి. కాలేబు ప్రదర్శించిన విశ్వాసం, యెహోషువ ప్రదర్శించిన విశ్వాసం నాకు కూడా కావాలి. నేను మాత్రమే కాదు, నా కుటుంబం కుటుంబంగా యెహోషువ వలె ఆ వాగ్దాత భూమికి చేరుకోవాలి. ఆశీర్వాదపురంలో ఆశీర్వదించబడి నెమ్మదిగా ఉండాలి. నా కొరకు ప్రార్థించండి బ్రదర్ అన్నవారు మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రములు. పది మార్లు నీ మాట వినక నిన్ను పరిశోధించిన అవిశ్వాసుల సంఘంలో మేము కలవక, మా ఎదురుగా ఉన్న ఎర్ర సముద్రమైనా, యెరికో గోడలైనా, అనాయకులైనా వాటన్నిటిపైన జయాన్ని పొందుకొని ముందుకు కొనసాగిన యెహోషువ కాలేబులు వంటి విశ్వాసం ఈరోజు మాకు కావాలి. చేతులెత్తిన మా బిడ్డలందరినీ విశ్వాసముతో బలపరిచేందుకు మీకు స్తోత్రం. చేతులెత్తిన మా బిడ్డలందరూ వాగ్దాత దేశములో ఆశీర్వాద పురానికి చేరుకొందురుగాక. విశ్వాస యాత్రలో ఆనందానికి పొంగిపోక కష్టానికి కృంగిపోయే వారముగా ఉండక ఈ రెండింటిని సమవుజ్జీలుగా చేసుకుని ముందుకు కొనసాగే వారముగా, వాటిని రెండు చక్రాలుగా చేసుకుని తొక్కుకుంటూ ముందుకు వెళ్ళేవారముగా ఉండునట్లుగా మా బిడ్డలందరినీ బలమైన విశ్వాసముతో ఆశీర్వదించండి. బలమైన విశ్వాసపు మాటలతో ఆశీర్వదించండి. విశ్వాసముతో పలికే ప్రతి మాట వారు యేసు నామమున ఆ మాటల ద్వారానే మా బిడ్డలు ఆశీర్వదించబడుదురుగాక. నేను పొందుకుంటాను, నేను జయిస్తాను, నేను చేరుకుంటాను, నా జీవితంలో విజయంని నేను చూస్తాను అన్న అని పలికే ప్రతి విశ్వాసపు మాట మా బిడ్డల జీవితాల్లో స్థిరపరచుదువు కాక. మా బిడ్డలు చేస్తున్న ప్రయాణాలు, ప్రయత్నాలు, చేస్తున్న ప్రతి పని యేసు నామమున మీరు ఆశీర్వదించండి, బలపరచండి. పరిశుద్ధుడైన తండ్రి, మా బిడ్డలు డిఎస్సి రాశారు, ఆర్ఆర్బి రాశారు, గ్రూప్స్ రాశారు, కోర్టు ఎగ్జామ్స్ రాశారు, వివిధ గవర్నమెంట్ వ్యవస్థల్లో ఉద్యోగం కొరకు ప్రయత్నిస్తున్నారు. యేసు నామమున ఈ నెలలోనే మా బిడ్డలు ఉద్యోగాలు పొందుకుందురుగాక, మంచి ప్రతిఫలాన్ని చూచుదురుగాక. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, కోర్టు సమస్యలు, ఇలా వివిధ రకాలైన సమస్యలతో సతమతం అవుతున్న బిడ్డలు ఏ సమస్యను చూసి దాని ఎత్తు, దాని బరువు, దాని ఆకారాన్ని చూసి భయపడుతున్నారో ఈరోజు యెహోషువ కాలేబుల వలె విశ్వాసముతో వాటన్నిటి నుంచి విడుదల పొందుకున్నాము అని నమ్ముతున్నారు. నమ్ముతుండగా యేసు నామమున విడుదల ప్రకటించమని అడుగుతున్నాం. పరిశుద్ధుడైన తండ్రి, విశ్వాసించి మా బిడ్డలు హన్నా వలె, అబ్రహాము, శారా దంపతుల వలె ఒక చక్కని బిడ్డలను పొందుకున్నట్లుగా గర్భఫలం లేని బిడ్డలను దర్శించి గర్భఫలాన్ని ఇవ్వండి. అదేవిధంగా పరిశుద్ధమైన వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు విశ్వాసముతో నా దేవుడు నా జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు అని పలుకుతుండగా మా బిడ్డలకు పరిశుద్ధమైన వివాహాన్ని నువ్వు జరిగించుదువు కాక. నిరుద్యోగులకు ఉద్యోగాన్ని ఇవ్వండి. పరిచర్యలు చేస్తున్న బిడ్డలందరినీ మీరు కనికరించండి. వారి పరిచర్యలు ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలింపచేయండి. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలున్నారయ్యా, మా బిడ్డల ఉద్యోగాల్లో స్థిరపరచబడుదురుగాక. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్ను పొందుకొందురుగాక. వ్యాపారాలు, చేతివృత్తులు, అదేవిధంగా ప్రభా వ్యవసాయం వృద్ధి చెందినట్లుగా కృప దయచేయమని అడుగుతున్నాం. అనారోగ్యంతో ప్రభా మంచం పట్టిన వారిని జ్ఞాపకం చేసుకోండి. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. యేసు నామమున నా ప్రభువు నాకు స్వస్థతనిచ్చాడు అని పలుకుతుండగా అరిపాదం మొదలుకొని నడి నెత్తి వరకున్న బలహీనతలు, రోగములు, రుగ్మతలు వారి శరీరాన్ని విడిచి పారిపోవునుగాక. శీఘ్రమే మా బిడ్డలు స్వస్థత పొందుకొందురుగాక. పరిశుద్ధుడైన తండ్రి, పడిపోయిన కుటుంబాలను కట్టండి, విడిపోయిన కుటుంబాలను కట్టండి. యేసు నామమున వారు పలుకుతుండగా కుటుంబాలు కట్టబడునుగాక. విశ్వాసపు మాటలతో ప్రభా వీరు పలికే ప్రతి మాట కాలేబు యెహోషువల జీవితంలో స్థిరపరిచినట్లుగా మా బిడ్డల జీవితాల్లో స్థిరపరచుదువుగాక. పరిశుద్ధుడైన తండ్రి, రక్షణ మారు మనసు లేని బిడ్డలకు రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలు ఫలించాలి, వృద్ధి చెందినట్లుగా కృప దయచేయండి. ప్రార్థనాత్మను పొందుకోవాలని ఆశపడుతున్న బిడ్డలపైన నీ ప్రార్థనాత్మను కుమ్మరించండి. మేడగది అనుభవంలోకి నాయన మా బిడ్డలందరూ నడిపించబడుదురుగాక. నీ శక్తిని పొందుకుందురుగాక, నీ బలాన్ని పొందుకుందురుగాక, నీ ఆశీర్వాదాన్ని పొందుకుందురుగాక. విశ్వసించి నా ప్రభా మా బిడ్డలు ఒకచోట ఆగిపోక ముందుకు సాగిపోయి ఆశీర్వాద పురానికి చేరుకుందురుగాక. నీ కృపా హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటున్నాము. ఈరోజు మేము చేయబోయే ప్రతి పనిలో, పరిచర్యలో, ప్రార్థనలో, ప్రయాణాల్లో, ప్రయత్నాలన్నిటిలో మాకు తోడుగా ఉండండి. జయ జీవితాన్ని ఇవ్వండి. ఆత్మీయంగా, ఆరోగ్యముగా, ఆర్థికంగా మమ్మల్ని బలపరచండి. అన్యోన్యముగా నా ప్రభా నిన్ను అంటిపెట్టుకొని, కెరూబులు కరుణాపీఠాన్ని అంటిపెట్టుకొని నిత్యము స్తుతి చేస్తున్నట్లుగా మేము నిన్ను స్తుతించి ఆరాధించి ఘనపరిచే వారముగా ఉండాలి. విశ్వాసముతో ఆశీర్వాదానికి, విశ్వాసముతో ఆశీర్వాదపురానికి చేరుకొని నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని మేమందరం పొందుకుందుముగాక. యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును, ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.